విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర భవానీ దీక్షా విరమణ ఏర్పాట్లలో చివరి రోజున భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగరాదని వినాయకుని గుడి, canal road, model guest house, water పాయింట్లు, టాయిలెట్ల పాయింట్లు, కేశఖండన సేర, హోల్డింగ్ ఏరియా ప్రాంతాన్ని పర్యటించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. భవానీ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అధిక మొత్తంలో వాటర్ పాయింట్లలో త్రాగునీటి, వాటర్ బాటిల్ స్టాక్లను పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు అధికారులు పర్యవేక్షిస్తుండాలన్నారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ ఆదేశాల మేరకు నిర్వహించిన భవానీ దీక్ష విరమణ ఏర్పాట్లు విజయవంతంగా నిర్వహించినందుకు కమిషనర్ ధ్యానచంద్ర, హెచ్ఎం, విఎంసీ సిబ్బంది వారి కృషిని అభినందించారు. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర భవానీ దీక్ష విరమణ ఏర్పాట్లలో చివరి రోజున భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగరాదని సూచించారు.